కా మంచి గ్రాస్ కలెక్షన్ చేస్తుంది సార్, ఇది ఏ విధంగా ఉండబోతుంది కలెక్షన్?
ఖచ్చితంగా నేను కలెక్షన్స్ గేమ్లో లేను కానీ సార్, కా అప్పుడు కూడా నేను కలెక్షన్స్ గేమ్లో అది లేను, ఇప్పుడు కూడా. బట్ ఒకటైతే నేను చెప్పగలను, నన్ను ఎప్పుడు చూడని విధంగా అరే ఏంటి కిరణ్ ఇలా చేస్తాడా, ఇంత ఇంటెన్స్గా ఉంటుందా అనే ఒక థింగ్ ఉంటుంది. అందుకే నేను నా ప్రెస్ మీట్లో చెప్పాను, కాలో కంటెంట్ చూస్తారు, dilrubaలో kiran abbavaram చూస్తారు, అది మీరు చాలా ఎగ్జైట్ అవుతారు సార్.
ఫ్యామిలీ ముందు సినిమాకి, ఫ్యామిలీ తర్వాత సినిమాకి ఎలా ఉంది సార్ ఫ్యామిలీ లైఫ్?
అదే సార్, అదేం పెద్ద చేంజ్ ఏం లేదు సార్, అంతా సేమ్, బాగా హ్యాపీగా ఉన్నాను. ముందు అలాగే ఉన్నాను, తర్వాత అలాగే ఉన్నాను, అక్కడ ఏం చేంజ్ ఏం లేదు సార్.
సార్, ఈ మూవీలో మెసేజ్ ఏమన్నా సార్?
ఒక టూ థింగ్స్ ఉన్నాయి సార్, స్ట్రాంగ్గా చెప్తున్నాము. సారీ thanks అనే పదాలని అవసరం ఉన్నప్పుడే వాడాలి, ఇలా మాటికంటే వాడేసి వాటి వాల్యూ తీయొద్దన్న ఒకటి చెప్తున్నాం. ఎక్స్ లవర్ని మనం ఏదో శత్రువులా చూసేయడం, మనం ఒకరితో ప్రేమలో ఓడిపోయిన తర్వాత వాళ్ళతో బ్రేకప్ అయిన తర్వాత వాళ్ళని ఏదో ఇంకా వాళ్ళకి దూరంగా ఉండాలి, అసలు వాళ్ళని శత్రువులా చూడాలని చాలామంది అలా ఉంది. అదేం లేదు, ఒకసారి ప్రేమలో విడిపోతే ఏంటి, ఆ ఫ్రెండ్షిప్ అయితే ఎక్కడికి వెళ్ళదు కదా. సో ఎక్స్ లవర్ని కూడా మనం బాగా ట్రీట్ చేయొచ్చు అని ఒక ఎమోషన్ చెప్తున్నాము. అది ఖచ్చితంగా చాలా డీసెంట్ వేలో చెప్పాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను సార్.